హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను స్ట్రాబెర్రీ జెల్లీ చేసి చూపిస్తాను. మరి స్టార్ట్ చేద్దాం. స్ట్రాబెర్రీ జెల్లీ తయారు చేయడానికి ముందుగా ఈ ప్యాకెట్ తీసుకోవాలండి, జెల్లీ క్రిస్టల్స్ ప్యాకెట్. ఇది ఈజీగా అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది మనకి. ముందు జెల్లీ క్రిస్టల్ పౌడర్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత దీన్ని అగార అంటారండి, ఇది కూడా వేసుకుందాం. దీన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వాటర్ వేడి చేసుకుందాం. మిక్స్ చేసుకోవడానికి ఒక గ్లాసున్నర వాటర్ తీసుకుందాం. వాటర్ వేడైపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఈ హాట్ వాటర్ని జెల్లీ పౌడర్లో వేసుకొని మిక్స్ చేసుకుందాం. బీటర్తో బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట పెట్టినా జెల్లీ తయారైపోతుందండి ఒక గంటలో. ఇప్పుడు జెల్లీ రెడీ అయిపోయిందండి. ఇలా పీస్ లాగా వస్తుంది కట్ చేసుకుంటే. ఇది చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకొని జ్యూసెస్లో కూడా వాడుకోవచ్చు. ఇలా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు.